రుద్రంగి మండల ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు దయ్యాల నారాయణ ఆధ్వర్యంలో చేయూత పెన్షన్దారుల, వృద్ధుల, వికలాంగుల, వితంతువుల, బీడీ కార్మికుల, నేత కార్మికులు, గీత కార్మికుల సమావేశం నిర్వహించి కొత్త పెన్షన్స్ ఇవ్వాలని, అలాగే పెన్షన్లు పెంచాలని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం చేయూత పెన్షన్దారులు పెన్షన్ పెంచి ఇవ్వాలని డిమాండ్ చేశారు. కొత్తగా పెన్షన్ల కోసం దరఖాస్తు పెట్టుకున్న పెన్షన్దారులకు వెంటనే పెన్షన్ మంజూరు చేయాలని, లేకుంటే రాష్ట్రంలోని ఉన్న 45 లక్షల పెన్షన్దారులతో ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విహెచ్పి మండల అధ్యక్షులు బోయిని నరసయ్య, పోగుల మహేష్, రాచకొండ స్వామి, సింగారపు చిన్న గంగారం, రాఘవ తదితరులు పాల్గొన్నారు.
రుద్రంగి మండల కేంద్రంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రోగ్రాము ఏమనగా, గత 21 నెలల నుండి సీఎం రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కి కొత్త పింఛన్లు ఇస్తాం, వచ్చిన పింఛన్లు పెంచుతామని చెప్పి సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు ఒక్క పింఛనైనా పెంచలేడు, ఒక్క రూపాయి కూడా పెంచలేడు. ఈ పింఛన్దారుల కోసం ఎమ్మార్పీఎస్ వివిధ దశల్లో పోరాడుతుంది. ఎందుకంటే వాళ్లకు ప్రతి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఆ పింఛన్లు గోళీలకు లేకపోతే తినడం కోసము అవి అక్కడికి వస్తున్నాయి. పింఛన్లు ఇస్తానని గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి మాత్రం ఒక్క రూపాయి పెంచలేడు. వాళ్ళకు సంబంధించిన జీతాలు అది ఏంటి అలయన్స్లు పెంచుకున్నారు తప్ప ఈ పింఛన్దారులను పట్టించుకునేటోళ్ళు లేరు. ఇకనైనా ఇప్పటికైనా ఈ పింఛన్దారుల కోసం ఎమ్మార్పీఎస్ పోరాడుతుంది. అట్లాగే ఈ పింఛన్దారులకు వెంటనే 2000 4000 చేయాలి, 4000ను 8000 చేయాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లేకపోతే వచ్చే ఇప్పుడు మున్ముందు జిల్లా కేంద్రంలో హైదరాబాద్ నడిబొడ్డున వికలాంగులతోని దిగ్బంధం చేసే ప్రోగ్రాంలు కూడా ఉన్నాయి. దానికి అందరూ సహకరించి రావాలని కోరుకుంటున్నాం.